Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది జిల్లాలుగా ఉన్న తెలంగాణ ముప్పై మూడు జిల్లాలుగా ఏర్పడింది. రెండు జోన్లుగా ఉన్న తెలంగాణ ఏడు జోన్లుగా విభజించబడ్డది. న్యూ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రెసిడెంట్ గారికి పంపిస్తే పాత ప్రెసిడెన్షియల్ ఆర్డర్ స్థానంలో జీవో నంబర్ నూట ఇరవై నాలుగు ద్వారా కొత్త ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని ఇవ్వడం జరిగింది. కొత్త ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని మార్గదర్శకాలు చేసింది. స్థానికత, ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో మెయిన్ ఇష్యూ స్థానికత. ఈ కొత్తగా ఏర్పడ్డ జిల్లాల ప్రకారంగా ఉద్యోగులు కానీ టీచర్లు కానీ స్థానికత ఫిక్స్ చేసుకొని మూడు సంవత్సరాల కాలంలో మూడు సంవత్సరాల కాలంలో పూర్తి ఉద్యోగుల విభజన జరగాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. కానీ ముఖ్యమంత్రి గారు ఈ మూడు సంవత్సరాల కాలంలో ఫామ్ హౌస్కే పరిమితమై, ప్రగతి భవన్కే పరిమితమై ఉద్యోగ సంఘాల నాయకులతో కానీ టీచర్ల సంఘాల నాయకులతో కానీ చర్చించకుండా ఈ ఇచ్చిన మూడు సంవత్సరాల కాలంలో ఉద్యోగుల విభజన, ఉద్యోగుల ట్రాన్స్ఫర్ చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి సడన్గా ఇవాళ మూడు వందల పదిహేడు జీవో తెచ్చి ఉద్యోగుల జీవితాల్లో కునుకు లేకుండా చేసింది. ఎంత ఆందోళన పడుతున్నారంటే ఇళ్ళల్లో మనిషి చనిపోతే ఎట్లయితే విషాదమైనటువంటి వాతావరణం ఉంటుందో అలాంటి విషాదమైన వాతావరణం ఇవాళ ఆవరించింది. అనేక రకాల చిక్కు ముడులు, అపోహలు, అనుమానాలకు తావిచ్చింది ఈ ప్రభుత్వం. ఇట్లాంటి ఇంత గంభీరమైనటువంటి ఈ సమస్యల సందర్భంలో ఉద్యోగ సంఘాల నాయకులతో కానీ టీచర్ల సంఘాల నాయకులతో కానీ కూర్చొని మాట్లాడి విధి విధానాలు ఖరారు చేయాలి. కానీ అలాంటిది ఏమి జరగలేదు. నేను ఒక రాజును, నాకే అన్నీ తెలుసు, ఎవరితో కన్సల్ట్ చేయాల్సి అక్కర్లేదు, అభిప్రాయాలు స్వీకరించాల్సి అక్కర్లేదు, నేను చెప్పిందే చేయాలనేటువంటి ఒక హుకుం జారీ చేసిండు ముఖ్యమంత్రి గారు. నేను ఒకటే అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, మరి మూడు సంవత్సరాల కాలంలో కుంభకర్ణుడు నిద్రపోయి హడావిడిగా ఎవరితో కన్సల్ట్ చేయకుండా ఎందుకు ఇచ్చినట్టు, ఎందుకు బేజాలకు పోతున్నట్టు? ఇవాళ టీచర్లు కానీ ఉద్యోగులు కానీ తెలంగాణ ఉద్యమంలో సకల జనుల సమ్మెను చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కారణమైనటువంటి ఆ ఉద్యోగుల, ఆ టీచర్ల జీవితాలతో ఎందుకు ఆటలాడుకుంటున్నావు? వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు ఎందుకు చూస్తున్నావు? వాళ్ళకి ఎందుకు భయాందోళన గురి చేస్తున్నావో ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. ఇవాళ జీవో నంబర్ వన్ ట్వంటీ ఫోర్లో స్థానికతనే కేంద్ర బిందువుగా ట్రాన్స్ఫర్ జరిగే ఈ జాగాలో ఆ స్థానికత సబ్జెక్టే లేదు. కేవలం పద్నాలుగు డిఎస్సీలు కలిపి సీనియారిటీ కోసమని పంపించింది. ఆ సీనియారిటీలో కూడా శాస్త్రీయత లేదు, ఆ సీనియారిటీలో కూడా పారదర్శకత లేదు. ఇవాళ స్థానికత అసలు దేవుడెరుగు. వాళ్ళు ఒకటే కోరుతున్నారు, సీనియారిటీని ఫిక్స్ చేసేటప్పుడు సైంటిఫిక్గా ఫిక్స్ చేయాలని, ఎక్కడ కూడా ఇబ్బందులు అక్రమాలు జరగకుండా చూడాలని, స్థానికత కూడా యాడ్ చేయాలని చెప్పి చెప్తున్నారు. నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, ఇవాళ వాళ్ళు చాలా ఆందోళన పడుతూ ఉన్నారు కాబట్టి ఇప్పటికే బరి తెగించి కలెక్టరేట్ల ముందట ఆందోళన చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళ డిమాండ్ని పరిగణలోకి తీసుకొని పునరాలోచించుకొని దాని ప్రకారం నడవాలని చెప్పి నేను సూచన చేస్తూ ఉన్నా. దీంట్లో ముఖ్యమంత్రి గారు స్వయంగా అప్పుడప్పుడు చెప్తూ ఉంటాడు, కుటుంబంలో ప్రశాంతత ఉంటేనే వాళ్ళు ఎక్కువ పని డెలివరీ చేయగలిగేటువంటి శక్తి వస్తుందని చెప్పి చెప్తాడు. భార్య కాడ, భర్త కాడ, కన్న తల్లిదండ్రుల కాడ, చదువుకునే పిల్లల కాడ ఈ విధంగా ఉంటే మనశ్శాంతి ఉంటుందా? మనశ్శాంతి లేని వ్యక్తి శక్తిని డెలివరీ చేయగలుగుతాడా? ఉద్యోగం నిర్వర్తించగలుగుతాడా?
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.